78వ సూరా అన్నబా, గొప్ప వార్త. అపార కరుణామయుడు పరమకృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభం. వీళ్ళు దేన్ని గురించి అడుగుతున్నారు? గొప్ప సమాచారాన్ని గురించేనా? దాని గురించి వారందరూ విభేదించుకుంటున్నారు. కాదు, త్వరలోనే వారు తెలుసుకుంటారు. మరెన్నటికీ కాదు, అతి త్వరలోనే వారికి వాస్తవం తెలిసిపోతుంది. ఏమిటి, మేము భూమిని పాన్పుగా చెయ్యలేదా? పర్వతాలను మేకులుగా పాతిపెట్టలేదా? ఇంకా మేము మిమ్మల్ని జంటలుగా సృష్టించాము. మేము మీ నిద్రను హాయినిచ్చేదిగా చేశాము. ఇంకా మేము రాత్రిని మీ కొరకు ఆచ్ఛాదనగా చేశాము. ఇంకా పగటిని జీవనోపాధి సమయంగా చేశాము. ఇంకా మీపైన మేము పటిష్టమైన 7 ఆకాశాలను నిర్మించాము. ఇంకా ఉజ్వలమైన ఒక దీపాన్ని సృజించాము. ఇంకా మేము నీళ్లతో నిండిన మేఘాల ద్వారా పుష్కలంగా వర్షాన్ని కురిపించాము. తద్వారా ఆహార ధాన్యాలు, పచ్చిక బయళ్లు వెలికి తీయటానికి, దట్టమైన తోటలు ఉత్పన్నం చెయ్యటానికి. నిశ్చయంగా తీర్పుదిన సమయం నిర్ధారితమై ఉంది. శంఖం పూరించబడిన నాడు మీరు తండోపతండాలుగా తరలివస్తారు. మరి ఆకాశం తెరువబడుతుంది. అందులో ఎన్నెన్నో ద్వారాలు ఏర్పడతాయి. పర్వతాలు నడిపింపబడి ఎండమావుల్లా మారిపోతాయి. నిశ్చయంగా నరకం మాటేసి ఉంది. తలబిరుసుల నివాస స్థలమిదే. వారందులో యుగాల తరబడి మ్రగ్గుతూ ఉంటారు. వారందులో ఎలాంటి చల్లదనాన్ని గాని, త్రాగటానికి ఏ పానీయాన్ని గాని రుచి చూడరు. మరిగే నీరు, కారే చీము తప్ప. మొత్తానికి వారికి పూర్తి ప్రతిఫలం లభిస్తుంది. నిశ్చయంగా వారికి లెక్క గురించిన ధ్యాసే ఉండేది కాదు. మా వాక్యాలను వారు యథేచ్ఛగా ధిక్కరించేవారు. మేము ప్రతి విషయాన్ని లిఖించి లెక్కించి ఉంచాము. ఇక మీరు మీ స్వయంకృతాల రుచి చూడండి. మేము మీకు నరక శిక్ష తప్ప మరే విషయాన్ని పెంచము. నిశ్చయంగా దైవభీతిపరులు సాఫల్య భాగ్యం పొందుతారు. వారి కొరకు స్వర్గవనాలు, ద్రాక్ష ఫలాలు ఉన్నాయి. నవనవలాడే సమవయస్కులైన కన్యలు ఉన్నారు. మద్యంతో నిండిన మధుపాత్రలున్నాయి. అక్కడ వారు ఏ విధమైన వ్యర్థ ప్రలాపనలు గాని అసత్యాలను గాని వినరు. నీ ప్రభు తరఫు నుండి వారికి తగినంతగా లభించే బహుమానం ఇది. ఆయన భూమి ఆకాశాలకు వాటి మధ్యనున్న సమస్త వస్తువులకు ప్రభువు, మిక్కిలి కరుణామయుడు. ఆయనతో సంభాషించటానికి ఎవరూ సాహసించరు. ఏ రోజున ఆత్మ మరియు దైవదూతలు వరుసలు తీరి నిలబడతారో కరుణామయుని అనుమతి పొందినవాడు తప్ప మరెవడూ మాట్లాడలేడు. మరి అతనైనా సరైన మాటను మాత్రమే పలుకుతాడు. ఆ రోజు సంభవించడమనేది సత్యం. ఇక కోరిన వారు మంచి పనులు చేసి తమ ప్రభువు దగ్గర స్థానం ఏర్పరచుకోవచ్చు. దగ్గరలోనే ఉన్న శిక్షను గురించి మేం మీకు హెచ్చరించాము. ఆ రోజు మానవుడు తన చేతులతో ఆర్జించి ముందుగా పంపుకున్న దానిని చూసుకుంటాడు. అప్పుడు అవిశ్వాసి, అయ్యో నేను మట్టినైపోయినా బావుండేదే అని అంటాడు.